తరతరాలుగా వెనుకబడిన బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు సిద్ధమైంది రేవంత్ సర్కార్. స్థానిక సంస్థల్లో 55,000 పదవులు బీసీలకు దక్కేలా రిజర్వేషన్లు ఖరారు చేసింది. తద్వారా వారిని రాజ్యాధికారానికి చేరువయ్యే అవకాశాన్ని కల్పించింది. అయితే బీసీలు ఎదిగితే తమ అధికార దాహానికి ఎక్కడ అడ్డు వస్తారోనన్న ఉద్దేశంతో ఆ రిజర్వేషన్లను అడ్డుకునేందుకు BRS, BJP పార్టీలు కుట్రలు ప్రారంభించాయి. అవేంటో చూద్దాం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లును కేంద్రానికి పంపింది. ఆ బిల్లును కేంద్రం ఆమోదించకుండా పెండింగ్ లోనే ఉంచింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించకుండా పెండింగ్ లో పెట్టారు గవర్నర్. మరోవైపు బీసీ రిజర్వేషన్లపై తమ వారి చేత కోర్టుల్లో కేసులు వేయించింది BRS పార్టీ. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడమే లక్ష్యంగా ఈ కేసులు వేయించింది. అంటే అటు BRS ఇటు BJP పార్టీలు కలిసి బీసీలకు రిజర్వేషన్లు దక్కకుండా కుట్ర చేస్తున్నాయి. అయితే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనే పట్టుదలతో ఉంది రేవంత్ సర్కార్. ఇందుకు సంబంధించి న్యాయ నిపుణులతో ఇప్పటికే చర్చలు జరిపింది. పెండింగ్ లో ఉన్న బిల్లులకు ఆమోదం తెలిపేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తోంది. ఇప్పటికే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలతో కలిసి పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేపట్టింది congress పార్టీ. మొత్తం మీద బీసీలకు 42% రిజర్వేషన్లను ఇవ్వాలనే పట్టుదలతో రేవంత్ సర్కార్ ఉంటే బీసీ రిజర్వేషన్లను ఎలాగైనా ఆపాలని BRS, BJPలు కలిసి కుట్రలు చేస్తున్నాయి. దీనిపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది కూడా. ఈ పార్టీలు చేస్తున్న కుట్రలకు రానున్న రోజుల్లో ప్రజా కోర్టులో శిక్ష తప్పదు.